Welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఆడవారు ఈ వస్తువులు ఎవరికైనా ఇస్తే సర్వనాశనమే. కొంతమంది ఆడవాళ్ళు అడుగుతున్నారు, కొన్ని వస్తువులు ఆడవాళ్ళు ఇవ్వటం వల్ల వాళ్ళ యొక్క సౌభాగ్యాన్ని దూరం చేసుకోవటం కానీ, లేకపోతే దురదృష్టాన్ని కొని తెచ్చుకోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు ఆడవారు ఏ వస్తువుల్ని ఇతరులకు దానం ఇవ్వకూడదు అంటే ఆడవాళ్ళకైనా ఇవ్వకూడదు, వేరే వాళ్ళకైనా ఏ వస్తువుల్ని ఎక్కువగా దానం ఇవ్వకూడదు అంటే, సాధారణంగా ఆడవాళ్ళు ఎక్కువగా హెల్పింగ్ నేచర్తో ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని వస్తువులు, కొన్ని పొరపాట్లు అండి, ఇది రెగ్యులర్గా జరిగే పొరపాట్లు కావు. కొన్ని వస్తువుల విషయంలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి. చాలా అప్రమత్తంగా ఆ విషయాల్లో మీరు కేర్ తీసుకుంటే సరిపోతుంది. మరి ఏ వస్తువులు ఇస్తే అనర్థాలు ఎదురవుతాయి అన్న విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నట్టయితే, చాలా వరకు ఆడవాళ్ళు పెట్టుకునే స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి గమ్, కొన్ని వాటికి శిల్పా బిందీస్ వాటికి గమ్ ఎక్కువ ఉంటుంది. అవి పెట్టుకున్న తర్వాత తీసి మళ్ళీ ఒక అట్టకో దేనికో పెడుతూ ఉంటారు. నైట్ పడుకున్నప్పుడు అగైన్ పడుకొని మార్నింగ్ ఒక్కోసారి అదే బిందీస్ని యూజ్ చేసే అలవాటు కొంతమందికి ఉంటుంది. లేకపోతే అద్దం దగ్గర స్టిక్ చేస్తారు, మళ్ళీ అగైన్ అదే బిందీని పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంటికి ఎవరైనా కజిన్స్ ఇలా వచ్చేటప్పుడు బొట్టు పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఎక్కడో ఎత్తుక్కొని బొట్టు పెట్టుకోవడం ఎందుకని అద్దం దగ్గర ఉండే బిందీని, అంటే ఒక అమ్మాయి వాడిన బిందీని వీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పెట్టుకోవడం అన్నది కొంత వరకు దోషభూయిష్టంగా మారుతుంది. ఇవి చాలా చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అండి, ఇవి మీరు చూసుకోండి. తర్వాత తల్లో పువ్వులు పెట్టుకుంటారు, ఏదైనా ఫంక్షన్ అయ్యి తల్లో పువ్వులు పెట్టుకుంటారు. బాగా ఎక్కువైపోయినాయి అనుకోండి పువ్వులు, వేరే అమ్మాయికి పువ్వులు అనేవి తక్కువైతే ఈ తల్లో పెట్టుకున్న మూర కట్ చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఒక్కసారి మీరు తల్లో ధరించిన మామూలు పువ్వులు కొని ఇవ్వచ్చండి, అమ్మాయిలకి ఇవ్వచ్చు, చక్కగా ఎవరికైనా పెద్దవాళ్ళు ఆడవాళ్ళకి ఇవ్వచ్చు, దాంట్లో ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ మీరు తల్లో పెట్టుకున్న పువ్వులు ఎక్సెస్ అయ్యాయని చెప్పి తీసి వాళ్ళకి ఇవ్వద్దు, దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత చాలామంది నగలు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు. నగలు ఎక్స్చేంజ్ చేసుకునేటప్పుడు చేసుకోండి, అంటే వేరే వాళ్ళ పార్టీకి వెళ్తున్నారు, మీ నెక్లెస్ హారమో ఇవ్వండి, that's a no problem. But నల్ల పూసల గొలుసు చాలామంది వేరే వాళ్ళది అరువు తీసుకొని వేసుకుంటూ ఉంటారు. ఇది చాలా దోషం. ఎందుకంటే నల్ల పూసలు కూడా మంగళసూత్రంతో సమానమే కాబట్టి ఐదో తనంలో ఒక భాగంగా నల్లపూసలు వాడుతూ ఉంటారు స్త్రీలు. అలాంటి నల్లపూసలు మీరు చేయించుకున్నది మంచి డిజైనో లేకపోతే లైట్ వెయిటో ఏదో ఉన్నా కూడా వేరే ఎవరైనా ఫ్రెండో ఆర్ సంథింగ్ అక్కనో లేకపోతే ఇంకెవరైనా చెల్లో ఎవరైనా కావచ్చు, కజినో ఎవరైనా వెళ్తున్నప్పుడు ఫంక్షన్కి నాకు నీ నల్లపూసల గొలుసు చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఆర్ సంథింగ్, అది నాకు ఇవ్వు అన్నప్పుడు మీ నల్లపూసల గొలుసు మాత్రం వాళ్ళకి ఇవ్వద్దండి. ఇదొకటి మిస్టేక్. ఒకటి పువ్వులు తల్లో ఆల్రెడీ పెట్టుకున్న పువ్వులు ఒకటి, మనం ధరించిన బొట్టు ఏదైతే ఉంటుందో అది, అలాగే నల్లపూసల గొలుసు, తర్వాత ఇంకా మిగతావి కొంతమంది అనకూడదు కానీ మంగళసూత్రాలు కూడా మార్చుకునే అజ్ఞానంలో ఉన్న వాళ్ళు అలా కూడా చేస్తూ ఉంటారు. అది కూడా కొంతవరకు పొరపాటే అండి. మీ మంగళసూత్రాన్ని మీరే ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో అక్కకి కానీ ఎవరికి కానీ ఇవ్వకూడదు. అలాంటి పొరపాట్లు ఎక్కడైనా జరిగితే మీరు చాలా కేర్ తీసుకోండి. ఒకటి తల్లో ఆల్రెడీ పెట్టుకున్న పువ్వులు, బిందీస్, నల్లపూసల గొలుసులు, మంగళసూత్రము, ఇలాంటి వాటిల్లో చాలా జాగ్రత్త మీరు తీసుకోవాలి. తర్వాత ఇంకొక విషయం, పెళ్లి నాటి చీరలు, లగ్నం చీర కానీ రిసెప్షన్ చీర కానీ ఏది కూడా ఇతరులకు అరువుగా ఇవ్వద్దు. ఎందుకంటే అది చాలా మంచి జ్ఞాపకం మీ జీవితంలో. పెళ్ళి లగ్నం చీర ఇంకా చాలా ఇంపార్టెంట్ అండి. మధుపర్కాలు కానీ, లగ్నం చీర కానీ, రిసెప్షన్కి ధరించిన చీర కానీ, పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ధరించిన చీర కానీ ఎవరికి కూడా అప్పుగా పలానా ఫంక్షన్కి వెళ్తాను అంటే అప్పుగా ఇవ్వద్దండి. ఇవన్నీ కూడా అపశకునాలు. ఇవి చాలా మైనర్ థింగ్స్ కాబట్టి లేడీస్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఆ రకంగా దాన్ని ఫాలో చేస్తే చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.